ఇది ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది సార్. ఇది చూపెట్టడు ఎందుకని చూపెడతాను. అటు సైడ్ ఉంటుంది, దీని మార్కెట్ సైడ్ రాదు. ఈ టైరు ఎయిర్ వచ్చింది. అయ్యో. టైర్లు మామూలుగానే ఉన్నాయి. డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ అయితే లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్. పక్క గ్లాసులు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి సార్, అన్ని 2013 ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ మాత్రం రెండు రీప్లేస్ అయినాయి. ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇక బ్యాక్ గ్లాస్ కూడా మారింది. Original dicky original. Dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. స్టెప్నీ టైర్ ఉంది, మామూలు స్టెప్నీ టైర్. Tyre okay. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. సీట్ కవర్లు కూడా వేయాలి. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది బండి. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది. Sony company music system ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. 74,470 కిలోమీటర్, 75,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బాగా రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏందా లాట్ డోర్ తీరా.
కాలుతలే అన్న, బాగా కాలుతుంది.
ఇవి పట్టుకో,
గీడ గీడుంది సార్, కింద కనప.
వదిలే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. లోపల ఎక్కడేం రస్టింగ్ లేదు. ఇంజన్ ఒరిజినల్ ఓపెన్ కాలేదు. Right side chassis okay, right side apron okay. Normal బ్రేకే ఉంది, ఏబిఎస్ బ్రేక్ రాలేదు బండికి. Bonnet original. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 18 ఫిబ్రవరి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఢిల్లీ నుంచి కరీంనగర్ మిత్రుడు ఢిల్లీ పోయి కొంకచ్చుకున్నాడు. కరీంనగర్ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది, టీఎస్ నెంబర్ వచ్చింది. మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. లాస్ట్ టైం బండి తెచ్చినప్పుడే ఫోన్ చేసిండు, అన్న నేను ఎన్ఓసి ఇష్యూ చేసినా బండి తీసుకొచ్చి మీ దగ్గర పెడతా అంటే, నేను అన్న ఎన్ఓసి ఇష్యూ అయితే మాత్రం రిజిస్ట్రేషన్ చేస్తే తీసుకురా, ఒకవేళ ఎన్ఓసి ఇష్యూ కాకపోతే మనం యూట్యూబ్లో పెడితే అదర్ స్టేట్ వాళ్ళు కూడా వచ్చి కొంకపోతారు. ఎన్ఓసి ఇష్యూ అయిందన్నాక తెలంగాణ వాళ్ళే కొంటారు, కానీ ఢిల్లీ నెంబర్ అంటే భయపడతారు. నువ్వు టీఎస్ నెంబర్ వేసుకొని తీసుకురా అంటే తెలంగాణ రిజిస్ట్రేషన్ అయింది, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Renault company Duster RXE variant ఇది. వెనకాల RXL ఉంది, అది స్టిక్కర్ అంటేసింది, ఒరిజినల్ కాదు. ఫ్రంట్ గ్లాస్ బ్యాక్ గ్లాస్ రెండు గ్లాసులు మారినాయి. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టైర్లింగ్ అన్నిటికీ నాలుగిటికి నాలుగు టైర్లు 50% ఉన్నాయి. Left side first tyre air వచ్చింది, అది కూడా నేను మీకు వీడియోలో చూసి చూపెట్టిన. ఓకే అయితేనే ఇక్కడ దాకా రారి, లేకపోతే రాకూరు. ఎందుకంటే మనది కాదు సార్, మనలాగానే ఒక వ్యక్తి ఢిల్లీ నుంచి తెచ్చుకొని తెలంగాణ ట్యాక్సీ కట్టి టీఎస్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేయించుకొని మన దగ్గరికి వచ్చిండు. 2013 జూన్ మ్యానుఫ్యాక్చరింగ్, 2013 ఆగస్టు రిజిస్ట్రేషన్, 2028 ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. రెనాల్ట్ DUSTER 85 PS ఇది. లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. డీజిల్ బండి, తెలంగాణ లోకల్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి కస్టమర్ ధర 4,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2013 June manufacturing, 2013 August registration, 2028 August వరకు జీవితకాలం ఉంది. 2024 జూన్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర 4,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 75,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు.
Only front glass, back glass రెండు గ్లాసులు రీప్లేస్ అయినాయి. కస్టమర్ ధర 4,25,000 చెప్తుండు. బ్రౌన్ కలర్ డీజిల్ బండి, 85 PS, ఇలా 110 PS కూడా ఉంటుంది. ఇది 85 PS. బండికి ఎయిర్ బ్యాగులు రావు, ABS brake రాదు, నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు, అలాయ్ వీల్స్ కూడా రావు. కానీ కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అది చేయించుకున్నాడు. కస్టమర్ ధర 4,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.